హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పన అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే పాలకూరతో పకోడా అయితే వేసి చూపించానండి. చాలా హెల్దీ కదండి ఆకుకూరలతో ఎంతో ఇష్టం చాలామందికి పాలకూర అంటే. అందుకని పకోడా చేసుకొని మనం పప్పులకైనా సాంబార్లకైనా సైడ్ డిష్గా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. టీ టైంలో కూడా తినొచ్చండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ కూడా చేయండి, పక్కన ఉంటుంది. చూడండి, పకోడా కూడా మీకు తుంచి చూపిస్తున్నాను. చూసారా ఎంత క్రిస్పీగా ఉందో పకోడా, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అండి మనం పాలకూర పకోడాకైతే ఆనియన్స్ 2 పెద్దవి తీసుకుని ఇలా సన్నగా తరిగి పెట్టేసుకున్నానండి. కరివేపాకు, కావాల్సిన పదార్థాలండి ఇవన్నీ. పచ్చిమిర్చి ఒక 3 తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. చిన్న అల్లం ముక్క తీసుకుని సన్నగా కట్ చేసుకున్నాను. ఒక బౌల్ శనగపిండి తీసుకున్నానండి. తీసుకొని ఇదిగోండి, మెయిన్గా దీనికి కావాల్సింది పాలకూర అండి. పాలకూర శుభ్రంగా కడిగేసి నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. కొంచెం పెద్ద పెద్ద ముక్కలు అండి, సన్నగా వద్దు, కొంచెం పెద్ద పెద్దగానే చేసుకోవాలి పకోడాకి, అప్పుడే బాగుంటుందండి. ఇంక మనం మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవ్వండి, తర్వాత మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం పిండి కలుపుకునే లోపల స్టవ్ అంటించేసి ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నామండి. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. ఆయిల్ అయితే మనం డీప్ ఫ్రైకి సరిపడినంత పోసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం పిండి కలిపేసుకుందాం. చూడండి, ఒక బౌల్ పెట్టేసుకొని మనం ఈ ఎర్రగడ్డలంతా మనం కట్ చేసుకుని వేసేసుకున్నాం అండి. వేసేసుకొని మనం కరివేపాకు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకున్నాం. అన్నీ వేసేసుకొని మనం దీనికి తగినంత పకోడాకి తగినంత ఉప్పు వేసేసుకొని, ఉప్పు కొంచెం చూసేసుకోండి, పాలకూర ఉప్పగానే ఉంటుంది కొద్దిగా, అందుకనే ఆకుకూర కాబట్టి తక్కువ పడుతుంది ఉప్పు, చూసేసుకోండి. ఇలా మనం ముందు పిసికేయాలండి బాగా ఆనియన్ని. ఉప్పు వేసేసి బాగా పిసికామంటే వాటర్ వస్తుంది ఆనియన్లో, అప్పుడు బాగా టేస్ట్ ఈ ఉప్పు అంతా ఎర్రగడ్డలకు బట్టి చాలా బాగుంటుందండి తినేటప్పుడు పకోడా. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం బాగా పిసికేసామండి. ఇప్పుడు మనం పసుపు, జీలకర్ర వేసుకొని వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడి అండి, వేయించి పొడి చేసి పెట్టేసుకున్నాను నేను, అదొక హాఫ్ స్పూను. ఇంకో పావు స్పూను వేయించిన పొడి చేసుకున్న జీలకర్ర పొడి, అది కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఇప్పుడు మనం సాల్ట్ వేసేసాం కదండి, అందుకని ఇంకా అవసరం లేదు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మనం ఇప్పుడు పాలకూర వేసేసుకుందాం అండి. శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకున్నాం కదా, పాలకూర వేసేసుకుందాం. పాలకూర వేసేసుకొని బాగా కలిపేయాలి. ఎక్కువ పిసుకొద్దండి, ఆకుకూర పిసుకనే పిసకూడదు, ఊరినే పైన అలా అనాలి అంతే.
మనం పిసికామంటే ఆకుకూర స్మూత్గా ఉంటుంది కదండి, నలిగిపోతుంది. అందుకని ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోనే శనగపిండి వేసేసుకుందాం అండి. శనగపిండి వేసేసుకొని కూడా అట్లాగే మనం గట్టిగా కలుపుకుండా స్మూత్గా కలుపుకోవాలి. ఆనియన్లో వాటర్ ఉంటుంది కదండి, సరిపోతుంది నాకు తెలిసి. ఒకవేళ సరిపోకపోతే ఒక చుక్క నీళ్లు చల్లుకోండి అంతే. ఇలాగా పొడి పొడిగా వచ్చేటట్టు కొద్దిగా ముద్దగా ఆకు పట్టుకునేటట్టు కలుపుకోవాలి మనం. చూడండి, ఇప్పుడు మనకి నాకు కూడా కొద్దిగా అవసరం పడతాయండి, నేను చల్లుకుంటున్నాను. కొంచెం అలా చల్లుకొని మనం కలిపేసుకోవాలి. మనం వేసిన శనగపిండి ఆనియన్స్ దానికి పట్టేలాగా మనం కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకున్నాం కదా మనం. ఇప్పుడు దీన్ని ఆయిల్ హీట్ అయింది కదా, చూడండి ఇలా వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ రావాలి. ఇలా మరీ ముద్దల్లా కాకుండా కొంచెం ఇలా చిన్న చిన్న ముద్దలుగా, మరీ లావుగా కాకుండా ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని బాగా మీడియంలో పెట్టి వేయించుకోండి. మనకు ఆకు కదా తొందరగా కలర్ వచ్చేస్తుంది, అందుకని మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. సరేనండి, అలా ఇలా తిప్పుకుంటూ వేయించుకోండి. కొద్దిగా కాలిన తర్వాత తిప్పండి. చూడండి, కొద్దిగా వేగింది కదా, ఇప్పుడు మనం తిప్పుకోవాలండి. ఆ పక్క ఈ పక్క తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఈ పాలకూర పకోడా అనేది మనకి పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ చాలా బాగుంటుందండి. చాలామంది పాలకూర ఇష్టంగా తింటారు కదా, అలాగా ఈ పకోడా వేసుకుని తినండి. టీ టైంగా కూడా బాగుంటుంది టీ తాగేటప్పుడు. మన ఛానల్ ఇదే కాదండి, మన జీడిపప్పు పకోడా, ఆనియన్ పకోడా, తర్వాత వచ్చి మునగాకు పకోడా, చాలా రకాల పకోడాలు ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మొత్తం కాలిన తర్వాత చూపిస్తాను.
డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
మీకు కావాలనుకుంటే లింక్ ఇస్తానండి డిస్క్రిప్షన్లో, చూడండి. మీకు పైన చూసేదానికి బాగుంటుంది కదా, అందుకని. సరేనండి, వేగిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, మనకి మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని కొద్దిగా ఆయిల్ ఇచ్చేసి మనం టిష్యూ పేపర్ ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదండి. అలాగా మనం తీసేసుకోవాలి. ఎంత బాగుందో చూడండి palakura pakodi. చూడండి, మొత్తం తీసేసాను. ఇప్పుడు మనం సెకండ్ వాయి కూడా వేసేసుకుందాం. పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే వాయి అలాగే వేసేసుకోవాలి. ఇది కూడా సేమ్ అంతే, బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమేనండి. తీసిన తర్వాత మీకు మొత్తం చూపిస్తాను. రెండో వాయి కూడా తీసేసానండి.
మనకి పొడి ఏం రాలేదు చూసారా. మనం ముద్దలు ముద్దలుగా వేసేసుకున్నామంటే బాగా కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి పిండి. ఇప్పుడు మనకి పొడి అనేది రాకుండా ఉంటుంది ఎక్కువ. చాలామందికి పకోడాకి పొడి వస్తుంది కదండి, అలా కాకుండా మొత్తం అయిపోయింది చూసారు కదా.
పొడి రాలేదు.
చూడండి మీకు పొడే రాలేదు చూసారా. అలా పర్ఫెక్ట్గా వేసుకోండి నేను చెప్పినట్టు కలుపుకొని. చూడండి మనకి పకోడా ఎంత బాగుందో చూసారా, పాలకూర పకోడా. చూడండి మనం సర్వింగ్ చేసేసుకుందాం. చూసారా ఎంత బాగుందో క్రిస్పీగా. సర్వింగ్ చేసేసుకుంటున్నానండి నేను. ఎంత క్రిస్పీగా వచ్చిందో చూసారా పాలకూర పకోడా. పిల్లలకి ఇలాంటివి చేసి పెట్టారంటే ఎంత బాగుంటుందండి. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చే లోపల చేసి పెట్టేశారంటే చాలా బాగుంటుంది. చూసారు కదా పాలకూర పకోడా అయితే మనకి రెడీ అయిందండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.